ఏమండి ప్రశాంతి గారి గురించి చెప్పండి అంటే ఏం చెప్తారు? ఎందుకంటే ఇంత చిన్న ఏజ్ లో ఇలాంటి కార్యక్రమాలు చేయటం అనేది మామూలు విషయం కాదు కదా.
అవునండి, మేము కూడా తనతో పాటు అదే కాలనీలో ఉంటాము.
ఓకే.
తనని చూసి మేము కూడా పూజల విషయంలో వీటి విషయంలో చాలా ఇంప్రెస్ అయ్యి మోటివేట్ అయ్యి మేము కూడా చాలా నేర్చుకుంటున్నాము. తనతో పాటు ఇలా ట్రావెల్ చేయడం అనేది మాకు మా కాలనీ వాళ్ళందరికీ కూడా చాలా సంతోషంగా గర్వంగా కూడా ఉంది. ఇంత పెద్ద పూజలు అనేది నేను ఎప్పుడూ చూడలేదు. తన ద్వారానే మేమంతా ఇదంతా చేయడం అనేది, మమ్మల్ని పార్టిసిపేట్స్ గా చేయడం అనేది కూడా మాకు బాగా నచ్చింది.
అవును, కరెక్ట్
అమ్మవారు పువ్వులు పడతాయండి. అమ్మ అడిగిద్ది, ఫ్లవర్స్ అడిగిద్ది, అమ్మ నాకు ఇవ్వవా అని ప్రశాంతి అమ్మ బుజ్జగిస్తది. పువ్వు పడితే ఆ పువ్వు మేము చూసాము. అమ్మ కొద్దిగా కొంచెం కొంచెం అని ప్రశాంతి అమ్మ అడుగుతంటే ఆ అమ్మవారు అలా అక్షింతలు అలా పోస్తంటే మా అందరికి.
ఈ ప్రశాంతి గురించి నాకు ప్రగతి ప్రైడ్లో అన్ని పూజలు చేస్తున్నారని మా చుట్టాలమ్మాయి చెప్పినప్పుడు విని నేను విన్నాను. తర్వాత ఇట్లా ఉత్సవం వస్తుంది రోడ్డు మీద, మీరు ఒకసారి చూడటానికి రండి అంటే ఏమో చిన్న విషయం అనుకొని వచ్చా. కానీ అక్కడికి వచ్చిన తర్వాత ఆ అమ్మాయి పూజల్లో నేను పాల్గొన్నా ఉత్సవంలో. ఆ ఊరేగింపు నుంచి ఇక నేను జలాంజనేయ స్వామి వరకు కూడా నేను ఉండి ఉదయం తొమ్మిది నుండి సాయంత్రం నాలుగున్నర వరకు ఆ అమ్మాయి పూజలో పాల్గొన్నాను. నిజంగా దైవం అంటే ఆ అమ్మాయి మొహంలో ఆ కళ, అమ్మవారు నిజంగా అంటే లైవ్ అమ్మవారిని మేము చూస్తున్నాం అన్నట్టు ఫీల్ అయినాం. ఖమ్మంలో ఒక విధమైన అద్భుతమైన ఒక పూజ జరిగిందని ఫీల్ అయ్యాను. నిజంగా నా పూర్వజన్మ సుకృతమే ఇది చూడటం అని మాత్రం అనుకున్నా. ఆ చిన్న విషయం అనుకున్న వచ్చి అంత అద్భుతంగా ఉంటే మాత్రం నాకు చాలా గొప్పగా అనిపించి చుట్టాలందరూ ఫోన్ చేసుకొని ఇట్లా జరిగింది ఖమ్మంలో అని చెప్పి చెప్పుకోవడం జరిగింది.
నేటి తరంలో ఎందుకంటే ఒక మీడియా మాధ్యమం కావచ్చు, లేదా సంఘం కావచ్చు, సమాజం కావచ్చు, వీటన్నిటికీ ఉండేటటువంటి ఒక కొత్త నూతన పోకడలు ఏవైతే ఉన్నాయో అవి ఆకలింపు చేసుకోకుండా పాశ్చాత్య విధానంతోనే మమేకమై అమ్మవారి యొక్క ఆ ప్రేమ అంటే అది భక్తి అనుకోము మేము, మమేకమైపోతుందని అనిపిస్తుంది.
కరెక్ట్ కరెక్ట్.
అంటే బాగా ఎక్కడంటే భక్తి పరిపక్వం అయిపోయిన తర్వాత ఒక రామదాసు ఉన్నాడు చూసారా, ఎవడబ్బ సొమ్మని కొలుకుతూ తిరిగేవంటే సొంతంగా ఏదో కొడుకునో తండ్రినో నిలదీసినట్లు ఉండేటటువంటి ఆ జీవాత్మ పరమాత్మ మధ్య ఉండేటటువంటి బంధం, మరి అటువంటి బంధం ఆవిడకి ఏర్పడిందంటే అది పూర్వజన్మ సుకృతమే తప్ప ఇప్పుడు చేసుకునేటటువంటిది కాదు.
అవును అవును కరెక్ట్ కరెక్ట్.
అది ఆవిడ ఆ అమ్మవారు ఆవిడ మీద ఉండేటువంటి కరుణ, అవ్యాజ్యమైనటువంటి ప్రేమ, అనురాగం అని చెప్పి మాత్రమే నేను ఆ అవినాభావ సంబంధానికి ఈ వైవాహిక బంధాలు కానీ, ఈ జన్మ బంధాలు కానీ, ఈ జరాబంధాలు కానీ ఏమీ అడ్డం రావు. కాకపోతే అది ఆమె మనస్సులో పుట్టేటటువంటి కోరిక ఏదైతే ఉంటుందో ఆ ప్రకారంగా నడవాలి తప్ప అమ్మవారి కరుణ, అమ్మవారి ఆదేశం, ఆవిడ ఎలా ఆదేశం ఇస్తుందో ఆవిడ నడుస్తోంది.
అంతే అంతే.
పెళ్ళంటే పెళ్లిలోనే వెళ్ళిపోతుంది, సంసారం అంటే సంసారంలోనే పెడుతుంది, పుత్ర సంబంధం పుత్రికా సంబంధం అంటే అలాగే పెడుతుంది. ఇప్పటి వరకు ఏంటంటే నన్ను ఆరాధించమని ఆవిడ చెబుతున్నారు. నూట ఎనిమిది కలశములతో అందులో క్షీరములతో మరి క్షీరసాగర శయన అని చెప్పబడుతోంది అమ్మవారు, అదే విధంగా పుట్టిల్లు అని చెప్పబడుతోంది. కాబట్టి ఆవిడ ఆ నూట ఎనిమిది కలశాలతో ఆవిడ ఆదేశించారు, ఆవిడ చేశారు. అలాగే అమ్మవారి
ఆ కలశాలతో ఈ వయసులో చేయటం కూడా అది సాధ్యమైన విషయం కాదండి, మామూలు విషయం కాదు అసలు.
అది అమ్మవారి అనుగ్రహం అని వీరందరూ కూడా ఇంతమంది సువాసినులు, ఇంతమంది పెద్దలు, వీరంతా కూడా అమ్మవారి అనుగ్రహం, ఆమె దృఢ దీక్ష పట్టుదల అని చెప్పి చెప్పుకుంటూ ఉన్నారు.
కరెక్ట్ అది.
అమ్మని ఇప్పుడు చూశారు కదా, ఒక పువ్వు అడిగితే నాకు ఏ పువ్వు కావాలో అదే వేస్తుంది, నేను అక్షింతలు అడిగితే అవే వేస్తుంది. అది ఎలా జరుగుతుందో కూడా నాకు తెలియదు, కానీ నేను రిఫ్లెక్ట్ అవుతా అమ్మకి.
తెలియదు.